అన్న మొదటగా అయితే వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి. మీ వంతు మీరు సపోర్ట్ చేసినట్టయితే నా వంతు నేను మంచి మంచి ఇన్ఫర్మేషన్, అందులో మంచి మంచి కంటెంట్ అయితే నేనైతే ఇస్తాను. గత వీడియోలో కూడా మీరు నాకు మంచిగా అయితే సపోర్ట్ చేశారు. ఈ వీడియో కూడా మంచిగా ఆదరించి వీడియోని కూడా షేర్ చేసి మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ 10 మందికి చేరేలా చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇక ఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మొత్తానికైతే పంతులు గారి పొలానికి అయితే వచ్చామండి. నాతో పాటు అయితే చాలామంది అయితే వచ్చారు. ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం కూడా ఇక 2-3 రోజులు అయితే మునిగిపోతూ ఉందండి. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆటోలు బండ్లు అయితే ఇక్కడైతే ఎట్లా అయితే పెట్టుకున్నారు. ఒకసారి ఈ ప్లేస్ ఏ విధంగా ఉందో ఒకసారి అయితే మీరు కూడా చూడండి. మేము వచ్చేసరికి పడవ అవతలకి వెళ్ళిపోవడంతో ఇక్కడ ఏం చేయాలో తెలియక మొత్తానికి అయితే ఇక్కడ కొంతమంది అయితే చేపలు అయితే పడుతున్నారు. కొన్ని చేపలు అయితే పడ్డాయంటండి. ఆ చేపలు ఏ విధంగా ఉన్నాయి, వాటి పేరు ఏంటో మీకు తెలిస్తే ఏమన్నా ఉన్నా కామెంట్ చేయండి. చూడండి వీళ్ళకి ఎన్ని చేపలు అయితే పడ్డాయి ఒకసారి.
ఏ పడితే నాకు పడితే. నా నెంబర్ కూడా పెట్టరాదు, నా నెంబర్ పెట్టరాదు.
ఇట్లా ఏమంటారన్నా?
చెప్పలు.
చెప్పలా? ఎంత ఉంటాయి కేజీ?
కేజీయా? మా విడిగా అమ్ముకుంటున్నాం అంతా చేతులకి ఎత్తినాము. 60, 70.
ఇంకా ఉన్నాయి వాళ్ళు. ఇక్కడ కూడా ఉన్నాయి చేపలు. చేపలు చేపలు అని కామెంట్ పెట్టండి ఎవరైనా చూసిన వాళ్ళు. అలా పంతులు గారి పొలంలో అడుగు పెట్టామో లేదో వర్షం అయితే బీభత్సమైన వర్షం పడుతుందండి. భారీ వర్షం. అసలు గాలి వర్షానికి అయితే మొత్తం పట్టాలు అయితే లేచిపోతున్నాయి. నేనైతే ముందుగానే నా సేఫ్టీ కోసం తీసుకెళ్ళిపోయిన రైన్ కోటను మన గొడుగు అయితే వేసుకున్నాను. చూడండి రైన్ ఎంత బీభత్సంగా పడుతుందో. సో ఈరోజైతే కొంతమందికి అయితే diamond అయితే దొరికిందంట ఫ్రెండ్స్. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిజంగా వాళ్ళకి diamond దొరికిందా లేదా అనే సంగతి అయితే మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఒకవేళ దొరికిందంటే వాటికి వాళ్ళని ఎట్లయినా రిక్వెస్ట్ చేసి మన కోసమైనా మన సబ్స్క్రైబర్స్ కోసమైనా వాళ్ళని ఒప్పించి నేను వాళ్ళ దగ్గర అయితే వీడియో అయితే చేస్తాను అనమాట. సో చూడండి, ఇప్పుడైతే మనం ఆ మా గుడిసెలు ఉన్నాయి కదా, అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ diamond దొరికిన అతను ఎవరో కనుక్కొని మీకోసం అయితే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి diamond అయితే నేను మీ అందరికైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోను మాత్రం చూస్తూనే ఉండండి. ఏం బాబాయ్ దొరికా? దొరికా? పిచ్చి దొరికినాయి. సో ఈ బాబాయ్ల కాడ ఏమున్నాయంట, వీళ్ళకైతే కొన్ని అనుమానం అంట, చూద్దాం ఏం దొరికినాయి. అవేనా
ఏదయ్యా మంచిగా ఉన్నాయా? ఏం ఉన్నాయో?
డబ్బాలు వేసినాయి,
బాగా చేసింది.
ఇది చూడా,
కానరా డబ్బాలు అయితే
సన్నరాళ్ళు బాగానే ఏరినా. తడిపినావా?
నీళ్ళలో వేసాలి.
తడపకుండా కవర్లు వేసి ఆరబెట్టుకో. రంగురాళ్ళు.
రంగురాళ్ళు
ఎవరికైనా diamond దొరికిందా బాబాయ్? మీరు వచ్చిన కాడి నుంచి
లేదా కనుక్కోవాలి.
కనుక్కోవాలన్నా? ఎవరికి దొరకలేదా?
ఇది ఏ రాళ్ళు ఏమన్నా? ఈ రాళ్ళలో ఏమన్నా?
లేదు లేదు, ఇది మొత్తం రంగురాళ్ళు బాబాయ్. అంటే ఉంగరాళ్ళు, అది క్రిస్టల్. అంటే ఇవి ఉంగరాల్లోకి బంగారు చీట్లు కదా వాళ్ళు తీసుకుంటారు అనమాట.
తీసుకుంటారా రంగురాళ్ళు?
diamond అది రంగురా, అన్ని రాళ్ళు కాదు, రంగురాయి అనుకుంటున్న రంగురాయి అంటే తెలుసు కదా, మంచి కోణం ఉండాలి, ఆకారం ఉండాలి.
ఏరే వాళ్ళు ఉంగరాలు పనికి వస్తాయి కదా, వాళ్ళని తీసుకోరా?
అవును.
ఇది చూడు, ఇది చూడు.
ఇది కూడా క్రిస్టల్, ఇది కూడా క్రిస్టల్ బాబా. ముందు ఈ రాయి అంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇదేనండి కింబర్లైట్ రాయి. ఇలాంటి రాళ్ళున్న చోట కాడ ఖచ్చితంగా అయితే diamond దొరికే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. 100కి 80% అయితే diamond అయితే దొరుకుతాయి. సో ఇక్కడైతే కొంతమంది ఉన్నారు చూడండి, వీళ్ళకైతే కొంచెం స్టోన్స్ అయితే దొరికాయంట. సో ఆ స్టోన్స్ అయితే ఏమేమి దొరికాయి ఇలా అయితే ఒకసారి అయితే దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. చూడండి,
కాదులే, కిష్టలే.
క్రిస్టల్ ఇది. ఇంకేమైనా ఉన్నాయా? నీ కాడ ఏమైనా ఉందా? ఒకసారి అయ్యిద్ది చూడు.
ఏం కనపడుతుంది అసలు? ఈ పనికొస్తాయా?
అంటే ఈ Vajralu లోపల వేసుకున్నారా?
కష్టాలని తెలుసు.
ఓకే, డబ్బులు వేసుకోండి, diamonds డబ్బులు వేసుకుని మీ కాడే ఉన్నాయండి.
లేవు.
అమ్మో! నువ్వు అది తీయొద్దు.
ఇక్కడ ఉంటున్నారంటమ్మాయి భోజనాలు.
ఆ?
డబ్బులు ఇస్తే
ఎక్కడ
ఇటు చేతులు,
మాకొద్దు, తినోళ్ళు ఉన్నారు చేపలు.
నీ చేతులు పట్టుకో,
నీ చేతిలో పట్టుకో, వీడియో తెత్తడు అంతే.
నీ చేతులు పట్టుకో.
నువ్వు నన్ను తీకు.
మొత్తం క్రిస్టల్ అని
కాపీ మాదే ఇది దెంగడ్రా పట్టి కాపీ వద్దానికి నువ్వు.
ఎవరన్నారు? అంత సినిమా లేదు, సన్నాసి తేలేదు.
క్రిస్టల్.
వెయ్యాలా?
ఇదేంటి దక్క?
పచ్చరాయి, పచ్చరాయి.
ఇది
తేనె రాయా?
diamond చూసారా మీరు? చూసారా అంటున్నా.
చూడలే.
అలా ముందుకు సాగిపోతూ ఉంటే ఇక్కడ నీళ్ళమ్మటే కొంతమంది అయితే స్టోన్స్ అయితే ఎదుగుతున్నారండి. ఏందా వీళ్ళు స్టోన్స్ ఎదుగుదా అనుపోతే వీళ్ళకి ఐడియాకి అయితే సెల్యూట్ చేయండి. ఎందుకంటే diamonds దొరకాలంటే అసలు మనం ఏ విధంగా హంటింగ్ చేయాలో కూడా తెలిసి అయితే ఉండాలి. నేల అలల తాకిడికి మట్టి మొత్తం కొట్టుకొని పోయి ఇక్కడ స్టోన్స్ అయితే చాలా క్లారిటీగా కనిపిస్తున్నాయి. అందువల్ల ఏంటంటే diamond ని చాలా సింపుల్ గా అయితే పట్టొచ్చు అని చెప్పేసి వీళ్ళైతే మంచిగా నీళ్ళమ్మటైతే వెతుకుతున్నారండి. సో ఈ విధంగా మీరు ఎతికినట్టే ఖచ్చితంగా 100%కి 80% అయితే ఖచ్చితంగా అయితే diamond అయితే పట్టొచ్చు.
మన గత వీడియోలో ఒక అమ్మాయితో కనిపించింది కదా, ఆమెకైతే diamond అయితే దొరికిందని చెప్తున్నారు. అక్కడికి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాం చూడండి. ఇప్పుడు వాళ్ళైతే అక్కడ ఉన్నారన్నమాట. ఓ కనిపిస్తుంది కదా ఆ దెబ్బ, ఆ దెబ్బ దగ్గర అయితే ఉన్నారు. ఇప్పుడు మనం ఆ దెబ్బ కాడికి వెళ్దాం చూడండి. సో వాళ్ళకి దొరికిందంట అని చెప్పేసి ఎవరు కూడా తొందరపడైతే రామాకండి. ఎందుకంటే వాళ్ళకి దొరికిందంటే వారు ఎప్పటి నుంచి ఎదుగుతున్నారో, నెల నుంచి ఎదుగుతున్నారా, వారం నుంచి ఎదుగుతున్నారా, సంవత్సరం నుంచి వెతుకుతున్నారో తెలియదు. వాళ్ళకి అదృష్టం ఉంది, దొరికింది. కానీ మీరు అది వాళ్ళకి దొరికిందని చెప్పేసి మీరు ఎగేసుకొని ఇక్కడికి diamonds కోసం వచ్చి ఒకరోజు వెతికి diamonds దొరకట్లేదు. అవును, ఉండవు, దొరకపోవచ్చు. ఎందుకంటే మనకు అదృష్టం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎంత వెతికినా కూడా ఆవగింజంతైనా అదృష్టం ఉండాలి అంటారు. సో మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ చూడండి, ఇది దాటుకుంటూ అయితే వెళ్ళామన్నమాట. సో నేను చూడండి ఇక్కడ దాటి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను అన్నమాట.
సో ఇట్లా వెళ్ళాలి. ఇది చాలా రకరకాలుగా ఉంది దారి, మీకు చూపిస్తా చూడండి. సో ఇప్పుడు మనమైతే ఈ నీళ్ళలో నుంచి అయితే వెళ్ళాలన్నమాట ఆ గుట్టకి వెళ్ళాలంటే. సో మీరు ఎవరు కూడా దిగే ప్రయత్నం చేయొద్దండి. ఇక్కడ గుంతలు ఉంటాయన్నమాట. ఈ గుంతలో నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి మనం. సో ఇక ఇట్లా ఉంది, ఇక్కడ నుంచి అవతలకి వెళ్ళాలి. చూద్దాం ఇక్కడ. సో ఇది చూడండి, ఈ నీళ్ళల్లో నుంచి వెళ్ళాలి. ఇప్పుడు గుట్ట మీదకి వెళ్ళాలి. చింటూ గారు చూడు, చింటూ మోడల్ గారు అవతలకి వెళ్ళి వీడు కూడా Vajralu వేటకొచ్చాడు అనుకుంటా. సో మనం ఇప్పుడైతే నీళ్ళలోకి నడిచి వెళ్తున్నాము. మీరు కూడా ఈ డ్యామ్లోకి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే నీళ్ళలో నుంచి అయితే నడిచే ప్రయత్నం అయితే చేయొద్దండి. ఇక్కడ మధ్యలో మనకు అనుకోకుండా తెలియకుండా కొన్ని గుంతలు అయితే ఉంటాయి. నేనైతే ఇట్లా మీకు కనిపిస్తుంది కదా, ఈ రాళ్ళ నుంచి అయితే వెళ్తున్నా అన్నమాట. మీరు కూడా నాలకి ఎవరు కూడా ట్రై చేయొద్దు, చాలా ప్రమాదకరం అన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది, ఆ గుట్ల మీద కనిపిస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళాలండి. చూడండి నా బాధలు చూడండి. సో ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట మనం. ఇది కూడా కొన్ని కొన్ని గుంతలు ఉన్నాయి ఇక్కడ. ఏ గుంత ఇటువైపు నుంచి వెళ్ళేది కూడా తెలియదు. చూడండి నీళ్ళలో నుంచి వెళ్తున్నాను నేను. సో వెళ్తున్నాను నేనైతే. చూడండి ఇది మొత్తం నీళ్ళే. చూడండి ఇక్కడ చూడండి, ఒక అన్నోళ్ళు జల్లెడతో అయితే diamond కోసం జల్లెడైతే వేస్తున్నారు. ఒకసారి వాళ్ళు ఏ విధంగా జల్లెడేస్తున్నారో చూడండి. సో చూశారు కదా, ఇగో ఇటు కొంతమంది ఉన్నారు చూడండి, ఇగో ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఓ అక్కడ కొంతమంది ఉన్నారు చూడండి. అక్కడ డేరా వేసుకొని ఎండకి ఏంటంటే అట్లా ఎండ కొట్టకుండా అయితే వాళ్ళు డేరా వేసుకొని అయితే చూస్తున్నారు అనమాట. సో ఇక్కడ కొంతమంది చూడండి, ఇక్కడ ఆ కొట్ట మీద కొంతమంది అయితే ఉన్నారు.
నీళ్ళు.
అక్కడ
దొరికింది.
అక్కడికి.
సో మీరు కూడా diamond దొరికిందని చెప్పేసి కూడా ఎవరు కూడా ఎగబడి మొత్తం సదిరేసుకోమని రామాకండి. diamond దొరికిద్దండి, ఎవరికి దొరకదని అనట్లేదు, దొరికిద్ది. ఎవరికో కోటికో ఒకరికి, వందలో ఒకరికి, వెయ్యిలో ఒకరికి. అది కూడా వచ్చిన రోజులు కాదు, వారానికి వారం తరబడి, నెలల తరబడి, దరిదాపు సంవత్సరాల తరబడి వెతికే వాళ్ళకి ఎప్పుడో ఒకరికి అదృష్టం కలిసి వచ్చి వాళ్ళకి diamond దొరికిద్ది. నేను diamond దొరికిందని చెప్పగానే మీరు ఎగేసుకొని వచ్చి ఇక్కడ డైమండ్ల కోసం మళ్ళీ మీరు దొరకట్లేదన్న అవన్నీ ఇబ్బంది పడద్దు. ఎవరైనా అదృష్టం కొద్దీ వచ్చిన వాళ్ళకి కూడా ఎవరికో ఒకరికి దొరికింది తప్ప అందరికీ దొరకదు. అందరికీ దొరికితే దాన్ని diamond కూడా అని అనరండి. సో ఇప్పుడు మనం అయితే ఇక్కడికి వెళ్తున్నాం చూడండి. ఇంటికి
ఇదిగో ఇది రాయి కదా, ఇదిగో.
మంచి నీటి మిషన్ కూడా కనపడాలి. మామూలు కూర్చోరు స్టాండర్డ్గా.
ఇది కూడా ఉంది.
ఎందుకండి ఇట్లా పెడుతున్నారు మమ్మల్ని మొన్న లైవ్ లో?
నిన్ను పెట్టిందా?